నెల్లూరు జిల్లాలో జరుగుతున్న వరుస హత్యలకు సంబంధించి చెడు వ్యసనాలకు పాల్పడిన వారందరికీ ముచ్చెమటలు పట్టిస్తున్న నెల్లూరు జిల్లా పోలీసులు. రాష్ట్ర పోలీసు అధికారి డీఐజీ ఆదేశాల మేరకు జిల్లా ఏఎస్పీ సౌజన్య ఆధ్వర్యంలో నెల్లూరు నగర వ్యాప్తంగా ఉన్న అనేక కూడలిలో కట్టుదిట్టమైనటువంటి తనిఖీలు చేస్తూ ఆకతాయిలకు, రౌడీషీ ముఖాలకు చెమటలు పట్టిస్తున్న నెల్లూరు జిల్లా పోలీసులు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు రాత్రి 9 o'clock నుంచి 11 o'clock వరకు మొత్తం వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుందండి. ఈ వెహికల్ చెకింగ్స్ ఏంటంటే మెయిన్ ఫస్ట్ పబ్లిక్లో ఒక కంట్రోల్ కోసము, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కోసము, ఈ వెహికల్ చెకింగ్ వల్ల ఏదైతే మనం రోడ్ సేఫ్టీ అనుకుంటున్నామో దాని వల్ల కోసం. అండ్ నెల్లూరు లాంటి టౌన్లో అయితే రీసెంట్గా నేను మీరు ఒక అన్వాంటెడ్ ఇష్యూస్ జరిగాయి, రెండు రెండు మర్డర్స్ జరిగాయి. సో ఏది ఏమైనా కూడా వీటి చెక్కింగ్ కోసం ఈ 9 o'clock నుంచి 11 o'clock వరకు వెహికల్ చెకింగ్ జరుగుతుందండి. మొత్తం ఎంటైర్ నెల్లూరు జిల్లా కాకుండా మొత్తం రాష్ట్రం కూడా జరుగుతుంది. ఇప్పుడు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల గాంధీబొమ్మ సెంటర్లో వెహికల్ చెకింగ్ జరుగుతుంటే ఒక వ్యక్తి వద్ద ఒక కత్తి ఒకటి స్వాధీనపరుచుకున్నాము. ఇప్పుడు ఆ కత్తి ఎందుకు తీసుకెళ్ళామంటే అతను దానికి రీజన్ చెప్పలేదు. సో అందుకని ఆ డీటెయిల్స్ నిమిత్తం అతన్ని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పంపించడం జరుగుతుంది. ఇందులో అందరి సిబ్బంది కూడా అలర్ట్గా ఉండి ప్రతి ఒక్కరిని చెక్ చేయడం జరుగుతుంది. సో పబ్లిక్ కూడా దీన్ని కోఆపరేట్ చేసి మా దగ్గర ఏమన్నా అంటే ఎందుకు ఆపుతున్నారని దాని మీద ఒకసారి కోఆపరేట్ చేస్తే కనుక ఈ మనం చేసే ఈ నైట్ చెక్ దానికి యాక్షన్ ప్లాన్ వేస్తున్నారండి. నెల్లూరు ఇన్ఛార్జ్ ఎస్పీ గారు అలాగే డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు యాక్షన్ ప్లాన్ అయితే ఉంది. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఎవరైతే తీసుకుంటున్నారో అల్లరి ముక్కలు ఐడెంటిఫై చేసుకుంటున్నామో అందులో భాగంగానే ఎవరు ఎక్కువ దీన్ని సపోర్ట్ చేస్తున్నారు గ్యాంగ్స్ కూడా ఫామ్ చేయడానికి వస్తున్నాము. మీ దగ్గర కూడా ఏమన్నా ఇలాంటివి ఉన్నాయి ప్రస్తుతానికి వాళ్ళు ఎవరన్నా అల్లరిగా ఉంటారంటే మాకు గుడ్ బుక్స్లో షీట్లో ఉండకపోవచ్చు, కాకపోతే ఎవరన్నా అలా చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా చూసుకుంటాము. అలాగే ఏమైనా మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు కావాలని చేయకుండా కూడా పనికి వెళ్తూ కూడా తాగే వాళ్ళు ఎవరన్నా ఉండి, ఈ నిన్న రాత్రి చూసిన మర్డర్ అయితే మాకు సడన్ ప్రొవకేషన్, అంటే సడన్గా చిన్న మాట మాట పెరిగి జరిగింది. సో వాటన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఐదర్ లిక్కర్ అన్న తాగుతారు లేకపోతే గాంజా అన్న ఉండొచ్చు. బట్ నిన్న అయితే మనకు లిక్కర్ అని మనకి తెలిసింది. ఎనీహో సో ఇలాంటి వాటి గురించి మేము దృష్టి పెట్టామండి. దీనికి ఏదో యాక్షన్ ప్లాన్ ఉంది, త్వరలోనే మీ రిజల్ట్ కూడా చూస్తారు.
దుకాణాలు ఉన్నాయి కదా, అవి మామూలుగా 10 వరకు అని పర్మిషన్ ఇచ్చున్నారు.
యా
అది తగ్గించే అవకాశం లేదు. అంటే క్రైమ్ రేట్ ఎక్కువ నెల్లూరు జిల్లాలో ఎక్కువ ఉంది.
యా యా యాక్చువల్లీ అదేనండి. ఫస్ట్ మేము చేయబోయే మొదటి ప్రయత్నంలో ఏంటంటే ఇప్పుడు దాకా ఏంటంటే నెల్లూరు సిటీ కూడా అర్బన్ అయినట్టు ఫీల్ అయ్యి ఆఫీసర్స్ అందరూ 10 కాకుండా 10:30 11 వరకు కూడా దాన్ని ఎక్స్క్యూజ్ చేశారు. బట్ నిన్న చూసిన వార్త బట్టి మాకు అర్థమైంది ఏంటంటే 10 o'clockకి షాప్స్ అన్ని క్లోజ్ చేస్తాము. ఎక్స్పైర్ ఏదన్నా పర్మిటెడ్ షాప్స్ ఏదైతే ఉన్నాయో, లైక్ మెడికల్ షాప్స్ కానీ ఆ పర్మిషన్స్ ఉన్నవి, వాటి టైమింగ్స్ ఉన్నవి అయితే మాత్రం అలో చేస్తాము. అది కూడా పర్సూ చేస్తాము ఎవరు షాప్ ఉంది లేదని. సో మెజారిటీ కూడా అన్నట్లకి కూడా షాప్స్ క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాము. సో దీనివల్ల అట్లీస్ట్ ఈ చిల్లరగా తిరిగే వాళ్ళు తగ్గుతారని మా అభిప్రాయం. దీన్ని బట్టి ఎవరైనా సరే ఒకవేళ షాప్ క్లోజ్ చేసినా చేయకపోయినా సరే పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి కూడా ఫోన్ చేయొచ్చు. నైట్ ఆఫీసర్స్ వచ్చి అలర్ట్ చేస్తారు. సో దీని ద్వారా ఈ రోజు నుంచి ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఇక నుంచి కూడా చాలా సీరియస్గా ఇవి ఉధృతం చేస్తాము. ఈ చెక్కింగ్స్ కూడా ఎక్కువ ఇంటెన్సిఫై చేసి ఇక్కడ లా అండ్ ఆర్డర్కి ఒక బేస్ తీసుకొస్తాం. ఒకటేనండి, ఇప్పుడు ఏంటంటే మీరు ఈరోజు ప్రెస్కి వచ్చారని మాట్లాడటం కాదు, మీలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే కనుక మీడియా దృష్టికి కూడా వస్తుంది. నిన్న కూడా చూసాము, ఒక వ్యక్తి ఇద్దరు మామూలుగా వాళ్ళిద్దరు పరిచయస్తులు కాదు, కానీ మాట మాట పెరిగి ఎలా గొడవ పడుతున్నారో కనీసం అంటే పబ్లిక్ సెన్స్గా వాళ్ళు విడదీయడం కూడా జనరల్గా జరగలేదు. సో దాని ఉద్దేశం ఏంటంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే please come to police station ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు ఇప్పుడు మమ్మల్ని జరుగుతుంది అని దాన్ని మేము యాక్ట్ తీసుకుంటాం. అయినా మా డ్యూటీ కూడా ఉంది, మేము కూడా ఎవరెవరున్న గ్యాంగ్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత కూడా మాకు చాలా ఏర్పడింది. దాన్ని మేము ఖచ్చితంగా త్వరలోనే ఇవన్నీ కూడా కంట్రోల్లోకి తీసుకొస్తాం. Thank you.